ఏలయనగా శరీరాశ్రం శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, లోబడనేరదు.
లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రోమాయులు రాసిన గ్రంథంలో ఏలయనగా శరీరసారమైన మనసు దేవునికి విరోధమై ఉందంటమ్మా. నీ మనసు ఈ రాత్రికాల సమయంలో ఏ రీతిగా ఉందో ఆలోచించుకోవాలా. శరీరసారంగా నీ మనసు ఉన్నట్లయితే నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? అది దేవునికి విరోధకరంగా ఉందంట ప్రియురా. ఎనిమిదో వచనం చదువుకుందాం. కాగా శరీర స్వభావం గలవారు
కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషము పరచునేరరు నేరరు.
సంతోషపరచ నేరరు. దేవుని నిన్ను బట్టి దేవుడు ఆనందించట్లేదమ్మా. లేకపోతే నువ్వు దేవునికి సంతోషకరమైన జీవితము నువ్వు నేను ఇవ్వలేకపోతున్నావు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, ఈ రాత్రికాల సమయంలో దేవునికి నీకున్న ఆత్మను బట్టి ఈ రోజు నేను మీతో మాట్లాడుతున్నానమ్మా. నీ యొక్క ఆత్మ శరీరసారంగా ఉందా, లేకపోతే దేవుని యొక్క ఆత్మ దేవుని సారంగా ఉందా నువ్వు ఆలోచించుకోవాలి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క ఆత్మ దేవుని సారంగా ఉండాలని చెప్పి దేవుడు ఆడపడుతున్నాడమ్మా. నువ్వు శరీరంతో పోరాడితే నీ ఆత్మ నువ్వు పొందుకోలేవమ్మా. నువ్వు శరీరసారంగా నువ్వు జీవిస్తున్నట్లయితే, శరీరానికి నువ్వు లొంగిపోయినట్లయితే నువ్వు దేవుని యొక్క ఆత్మను పొందుకోలేవని చెప్పి భక్తుడు రాయబడుతున్నాడమ్మా. దేవుని యొక్క ఆత్మతో నేను పోరాడాలని చెప్తున్నాడమ్మా ఈ రాత్రికాల సమయంలో. దేవుని యొక్క ఆత్మతో లేకపోతే దేవుని యొక్క ఆత్మను పొందుకోవడానికి నువ్వు పోరాటం చేయవలసిన వారికి ఉన్నాం ప్రియురా. దేవుని యొక్క ఆత్మ ద్వారా నివసించినట్లయితే దేవుని యొక్క ఆత్మ నిన్ను స్వభావం కలిగజేస్తుందమ్మా. దేవుని యొక్క ఆత్మ స్వభావంలోకి నేను నడిపిస్తుందమ్మా. దేవుని స్వభావంలో నేను మారుస్తుందమ్మా దేవుని యొక్క ఆత్మ. దేవుని ఆత్మసారంగా నువ్వు జీవిస్తున్నట్లయితే, దేవుని ఆత్మసారంగా నువ్వు నివసిస్తున్నట్లయితే దేవుడు ద్వారా దేవుని స్వభావాన్ని నువ్వు పొందుకుంటున్నావమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. తొమ్మిదో వచనం చదువుకుందామా. తొమ్మిదో వచనం
దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు.
సరిపోతుంది ప్రియులారా? కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ నీలో నివసించినట్లయితే నువ్వు దేవుని ఆత్మకు స్వభావం గలవారు ఉంటావు కానీ శరీర స్వభావం గలవారు కాదని చెప్తున్నాడు ప్రియురా, కాదని చెప్తున్నాడు ప్రియురా. ఒకవేళ నువ్వు ఎవరైతే నువ్వు శరీర స్వభావం కలిగిన వ్యక్తివే అయితే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? ఎవడైనా నువ్వు క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆయన వాడు కాడని చెప్తున్నాడు ప్రియురా.
ఎవడైనా
నువ్వు దేవుని వాడు కాదని చెప్తున్నాడు ప్రియురా. దేవుని యొక్క ఆత్మ లేకపోతే దేవుని యొక్క ఆత్మ కానీ నీలో లేనట్లయితే, పరిశుద్ధ ఆత్మ శక్తి కానీ నీలో లేనట్లయితే నువ్వు దేవుని వాడు కాదని చెప్పి నేను చెప్పట్లేదమ్మా. దేవుని యొక్క మాటలు నీతో హెచ్చరిస్తున్నానని చెప్తున్నాడు ప్రియురా. శరీరంతో నువ్వు జీవించినట్లయితే మనం మనం జయించుకోలేం ప్రియురా. మన పాపాల నుండి మనం ఒప్పుకోలేం ప్రియురా. నువ్వు శరీరానుసారంగా జీవించినట్లయితే, నువ్వు శరీరంతో పోరాడుతున్నట్లయితే, నువ్వు శరీరం మాట నువ్వు చెబుతూ ఉంటున్నట్లే వింటున్నట్లయితే, చెప్పింది నువ్వు వింటున్నట్లయితే, నువ్వు శరీరసారంగా నువ్వు జీవిస్తున్నట్లయితే నీ పాపాలని అంధకార పరిస్థితులు నువ్వు నేను జయించుకోలేమమ్మా. దేవుని ఆత్మ ద్వారా మాత్రమే నేను ఆ పాపాలు క్షమించబడతాయని చెప్తున్నాడు ప్రియురా. శరీరానికి ఆత్మకు పోరాటం అయ్యేటప్పుడు నువ్వు దేని ఎవరిని ఏకీభవిస్తున్నావో ఈ రాత్రికాల సమయంలో అర్థం చేసుకోవాలమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటాడు, ఈ పాప నీ యొక్క ఆత్మ చెబుతుంది, నువ్వు ఇది చేస్తే తప్పు అని చెప్పినప్పుడు కూడా నువ్వు ఎవరి పక్షా నుండి ఆ పని చేస్తావో ఆలకించాలమ్మా. నీ యొక్క ఆత్మ చెప్తుంది ఇది తప్పు అని చెప్తున్నప్పుడు కూడా నీ శరీరముకి నువ్వు లోబడే వ్యక్తిగా నువ్వు నేను ఉండిపోతున్నాం ప్రియురా. అవునంటారా కాదంటారా? నీ శరీరం ఒకటి చెప్తుంటే నీ ఒక ఆత్మ మరొకటి చెప్తుంది ప్రియురా. ఇది తప్పు అని చెప్తుంది నీ ఆత్మ, కానీ నువ్వేం చేస్తావో తెలుసా ప్రియురా? నీ బలహీన పరిస్థితిలో, నీ బలహీన సమయంలో నీ శరీరాన్ని చెప్పే మాటకి నువ్వు ఏకీభవిస్తావు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ విషయం అయితే ఏం చేస్తావో తెలుసా ప్రియురా? పదో వచనంలో రాయబడిన మాట చదువుకుందామా?
క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
అదేనండి నేను చెప్తున్నా. దేవుని యొక్క ఆత్మకు నువ్వు లోనై నువ్వు నువ్వు లోబడితే, దేవుని యొక్క ఆత్మకు నువ్వు విధేయత చూపిస్తే నీ పాపము విషయమై నీ శరీరం ఉంటుంది, కానీ దేవుని యొక్క ఆత్మ విషయమై అదేముంటుందండి?
జీవము.
జీవం కలిగింది ఉంటుంది ప్రియురా. నీ ఆత్మ నీ పాపం విషయంలో జీవం కలుగు చేస్తుంది ప్రియురా. నీ పాపాన్ని చేయడానికి వీలు లేకుండా చేస్తుంది ప్రియురా. అదే అంటాడు పదమూడు వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? నీ ఆత్మ విషయమై జీవిస్తే
మీరు మీరు శరీరాశ శరీరాసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
సరిపోతుంది ప్రియురా. నువ్వు ఆత్మానుసారంగా జీవించినట్లయితే నీ శరీర క్రియలన్నీ కూడా ఏంటంటే నశింపజేస్తాయి ప్రియురా. నీ శరీర క్రియలన్నీ కూడా పోతాయని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు ఆత్మ విషయమై నువ్వు ఉన్నట్లయితే నీ శరీర క్రియలు నువ్వు జయించగలుగుతావు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు కొద్దిగా కష్టంగా ఉన్నప్పటికి కూడా అది విని నువ్వు లోబడినట్లయితే దేవునిలో నువ్వు ఏకీభవించగలుగుతావు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు శరీరసారంగా నువ్వు ఉండిపోయినట్లయితే నువ్వు పాపంలో కూరుకుపోతావు. నువ్వు ఆత్మసారంగా నువ్వు జీవించినట్లయితే నీ శరీర క్రియలను, నీ పాపాలను నువ్వు జయించుకోగలుగుతావు ప్రియురా. అదేవిధంగా పద్నాలుగులో రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా?
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
వారందరూ కూడా ఎవరి కుమారులండి?
ఎవరు కుమారుడండి? దేవుని కుమారులై ఉంటారు ప్రియురా. నువ్వు ఆత్మానుసారంగా నడిచినట్లయితే దేవుడే చెప్తున్నాడమ్మా, నువ్వు దేవుని కుమారుడు అని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆత్మానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితే నువ్వు ఎవరివో తెలుసా ప్రియురా? దేవుని కుమారుడు అని చెప్పి దేవుడే చెప్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎవరు కుమారుడు వలె నువ్వు జీవించాలనుకుంటున్నావో ఈ రాత్రికాల సమయంలో ఆలోచించాలి ప్రియురా. నువ్వు దేవుని కుమారుడు అని ఎప్పుడా నువ్వు ఎప్పుడు అంటావో తెలుసా ప్రియురా? ఎప్పుడు దేవుడు అంటారో తెలుసా ప్రియురా? దేవుని యొక్క ఆత్మానుసారంగా నువ్వు నడుచుకున్నప్పుడు నువ్వు దేవుని కుమారుడు వలె ఉంటావు ప్రియురా. లేదు నీ శరీరసారంగా నువ్వు నడుచుకుంటానైతే అది దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు ఎవరో ఆయనకి తెలియదని చెప్తాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆత్మానుసారంగా నువ్వు జీవించినట్లయితే దేవుడే చెప్తున్నాడు నువ్వు నా కుమారుడు అని. నువ్వు శరీరసారంగా నువ్వు జీవించినట్లయితే అయితే ఆ దేవుడే చెప్తున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు ఎవడో ఆయనకు తెలియదు అంటున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నింప దేవుని ఆత్మచేత నింపబడి స్వభావం కలిగి జీవించాలమ్మా. దేవుని యొక్క ఆత్మను నువ్వు నింపగలిగితే, దేవుని ఆత్మతో నువ్వు నింపబడితే ఏం కలుగుతుందో తెలుసా ప్రియురా? అపోస్తల కార్యము ఒకటి ఎనిమిదో అధ్యాయం చదువుకుందామమ్మా. రోమా రోమా తర్వాత ఉంటుంది, రోమా ముందు ఉంటుంది ప్రియురా, రోమా ముందుంటుంది. అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు పరిశు
సరిపోతుందండి. ఏం కలుగుతుందండి? ఏం కలుగుతుందండి? ఏం కలుగుతుంది? శక్తి కలుగుతుంది. దేవుని యొక్క ఆత్మ ద్వారా నీకు నాకు శక్తి వస్తుందమ్మా. నువ్వు జయించలేని అనుకున్నది నువ్వు జయిస్తావమ్మా. నువ్వు ఏదైతే అసాధ్యంగా నువ్వు జీవిస్తున్నావో, ఏదైతే నువ్వు అది కాదని చెప్పి నువ్వు జీవిస్తున్నావో, ఏదైతే సాధ్యం కాని నువ్వు జీవిస్తున్నావో, అది దేవుని యొక్క ఆత్మ ద్వారా నీలో వచ్చినప్పుడు, దేవుని ఆత్మ ద్వారా నువ్వు నడిపించబడుతున్నప్పుడు అది నీకు విజయాన్ని ఇస్తుంది, అది నీకు జయాన్ని ఇస్తుందమ్మా. దేవుని యొక్క ఆత్మ ద్వారా అది నువ్వు చేయగలుగుతావు ప్రియురా. అంతేకాదండి, రెండో అధ్యాయంలో నాలుగు వచనంలో అనుకుంటా అదే అపోస్తల కార్యము,
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించుకొలది.
వాక్కు శక్తి అనుగ్రహించబడుతుందమ్మా. నువ్వు మాట్లాడే శక్తి దేవుడు నీకు దయచేస్తాడమ్మా. అన్ని భాషల్లో మాట్లాడినట్టుగా అక్కడ రాయబడి ఉంటుందమ్మా. పేతురు, యోహాను, అనేక మంది పన్నెండు మంది శిష్యులు నో మొత్తం కలిపి నూట ఇరవై మంది మేడగది అనుభవంలో ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ వారు కుమ్మరించినప్పుడు అన్య భాషలతో వారు మాట్లాడినట్టుగా మన వాక్య భాగం రాయబడి ఉంటుందమ్మా. అనేకమైన వా ఆకు వాక్కు భాగాన్ని నీకు చూపించాలని నేను ఆశపడుతున్నానమ్మా. ఆయనతో నింపబడితే, దేవుని యొక్క ఆత్మతో నింపబడితే నీకు నాకేం కలుగుతుందో తెలుసా ప్రియురా? వాక్కు శక్తి వస్తుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ నోటితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ప్రియురా. ఎందుకో తెలుసా ప్రియురా? నీ నోటికి జీవం కలిగిన నోరమ్మా నీ నోరు.
నీ కుమారుడినే కానీ లేకపోతే నీ కుమార్తెనే కానీ ఇది నువ్వు ఎందుకు పనికిరావని చెబితే నీ వాక్కు ఏమంటుందో తెలుసా ప్రియురా? నీ నోటికి జీవం ఉంటుంది ప్రియురా. అదే జరగవచ్చు. కొంచెం చాలా జాగ్రత్తగా నువ్వు మాట్లాడే వ్యక్తిగా ఉండాలి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్పే మాటలు నీకు అర్థమవుతున్నాయి అమ్మా. నీ కుమారుని కానీ నువ్వు బాగుపడవరంటే నీ నోటికి ఏముందండి? జీవం ఉంది. అది జరిగిస్తాడని చెప్పి నువ్వు నేను భయంతో జీవించాలమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నేను నీ దేవునిలో నిత్యము బ్రతకగలగా నీ స్వభావంతో నువ్వు మాట్లాడితే అది నిత్యము కూడా నీతో ఉంచే దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ రీతిగా మాట్లాడాలో తెలుసా ప్రియురా? వాక్కు శక్తిని దేవునికి ఇస్తాడన్నాడు కదమ్మా. నువ్వు దేనితో మాట్లాడాలో తెలుసా ప్రియురా? దేవుని యొక్క వాక్యంతో నువ్వు మాట్లాడాలమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంతో నువ్వు మాట్లాడినప్పుడు, ఏది మాట్లాడితే అది దేవుని యొక్క వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా నువ్వు మాట్లాడినప్పుడు అది నీకు జరుగుతుందని చెప్పి దేవుడు చెప్తున్నాడమ్మా. ఎందుకో తెలుసా? దేవుని యొక్క వాక్యం ఏమై ఉందో తెలుసా ప్రియురా? ఆత్మయు జీవం కలిగి ఉందని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథం మొత్తం కూడా దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క జీవం కలిగిన మాట ఉంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి ఆత్మ ద్వారా నువ్వు నేను మాట్లాడాలమ్మా. నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకో తెలుసా ప్రియురా? నీ నోటికి జీవం ఉంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ పొందుకుంటే ఏం చేస్తాం ప్రియురా? వాక్కు శక్తి వస్తుంది. అదేవిధంగా నువ్వు శక్తితో నింపబడతావమ్మా. న్యాయాధిపతులు పద్నా పదిహేనవ అధ్యాయం పద్నాలుగు వచనం మనం చూసుకున్నట్లయితే, న్యాయాధిపతులు పదిహేనవ అధ్యాయం పద్నాలుగు వచనం మనం చూసుకున్నట్లయితే, సంసోను దేవుని యొక్క ఆత్మ కలిగినప్పుడు, దేవుని యొక్క ఆత్మ వచ్చినప్పుడు ఏం చేస్తాడో తెలుసా ప్రియురా? చదువుకుందాం, పదమూడు నుంచి చదువుకుందామండి. న్యాయాధిపతులు పదిహేనవ అధ్యాయం పద్నాలుగో వచనం. అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? శత్రువులు సంసోను వద్దకు వచ్చినప్పుడు
అతడు అతడు లేహీకి వచ్చే వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా, యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినందున
యెహోవా ఆత్మ అతని మీదకి బలంగా వచ్చిన గనుక
అతని చేతులు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జను పానముల వలె నా యేసు సంకెళ్లను అతని చేతుల మీద నుండి విడిపోయెను.
విడిపోయిన. దేవుని యొక్క ఆత్మ ఏం చేసిందో తెలుసా ప్రియురా? సంసోను యొక్క చేతుల యొక్క సంకెళ్ళు విడగొట్టేసిందమ్మా. అంతేకాదమ్మా, చదువుకుందాం,
అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చేయి చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపెను.
సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, దేవుని యొక్క ఆత్మ నీలో వస్తే నువ్వు శక్తితో నింపబడతావమ్మా. నువ్వు శక్తితో నింపబడిన ఈ సంసోను ఏం చేశాడు తెలుసా ప్రియురా? ముందుగా తన సంకెళ్ళను వీడిపోయాయమ్మా. అంతే కదమ్మా, ఫిలిష్తీయులను దా గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని హతం చేసినట్టుగా వాక్య భాగం చెప్తుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి శక్తి నీకు కాగలిగితే, అటువంటి శక్తి నీకు కావాలనుకుంటే దేవునికి అడిగే విధానం ఉందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేవునికి అడగగలిగితే ఆయన ఇచ్చే దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయ పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందా అమ్మా. సంసోను పచ్చి గాడ గాడిద ఎముకతో వెయ్యి మంది హతం చేశాడమ్మా. సంకెళ్ళు బిగించిన సంకెళ్ళు బిగించినప్పటికీ దేవుని యొక్క ఆత్మ ద్వారా సంకెళ్ళు వీడిపోయాయమ్మా. దేవుని యొక్క ఆత్మ మీలోకి వచ్చినట్లయితే ఏం జరుగుతుందో తెలుసా ప్రియురా? నువ్వు శక్తిని పొందుకుంటావమ్మా. అవునండి, ఇంత అంత బాగానే ఉంది, కానీ దేవుని యొక్క ఆత్మను ఎలా సంపాదించుకోవాలంటే దేవుని అందు మాట్లాడుతున్నాడు. లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం. అయ్యా నాకు ఆత్మ ఏ రీతిగా నేను పొందుకోవాలి, దేవుని యొక్క ఆత్మ నాలో ఏ రీతిగా ఉండాలని చెప్పి నేను నువ్వు నేను ఆశపడుతున్నామో తెలుసా ప్రియురా? చదువుకుందామా?
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
సరిపోతుంది ప్రియురా. ఏంటండి, నువ్వు అడగగలిగితే దేవుడు అటువంటి ఆత్మ, పరిశుద్ధాత్మ మీకు ఇస్తాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ ద్వారా అన్ని ఎరిగి ఉన్నాం కదా. దేవుని యొక్క ఆత్మ ద్వారా నువ్వు జీవి జయించలేంది, నువ్వు అసలు అసాధ్యమైందంటే ఏది లేదని చెప్పుకొచ్చాం కదా. అటువంటి ఆత్మ నీకు ఎలా కావాలో తెలుసా ప్రియురా? అటువంటి ఆత్మ నీకు ఎలా పొందుకుంటావో తెలుసా ప్రియురా? నువ్వు అడగగలిగితే నువ్వు పొందుకుంటావు అంటమ్మా. ఎంత మంచి మాట ప్రియురా. దేవుని యొక్క ఆత్మ నువ్వు అడగగలిగితే నీకు ఇచ్చేస్తాడంటమ్మా నా దేవుడు. నువ్వు అడిగితే నువ్వు పొందుకుంటావు ప్రియురా. ఎటువంటి పేలాడన ఉండాలో తెలుసా ప్రియురా? ఎటువంటి పెనుగులాట ఉండాలో తెలుసా ప్రియురా? ఆనాడు యాకోబు ఆనాడు యాకోబు పెనుగులాడినట్టుగా నీవు నేను దేవునితో పెనుగులాడాలమ్మా. ఆనాడు యాకోబు ఏ రీతి అయితే పెనుగులాడాడో ఆ రీతిగా నువ్వు నేను పెనుగులాడాలమ్మా. తన యొక్క మామ ఇంటి దగ్గర నుంచి పారిపోయి వచ్చేసిన తర్వాత ఎదురుగా అన్న ఏశావు ఉంటున్నప్పుడు, వెనక మామ తరుముతున్నప్పుడు, మధ్యగా దేవుడు ఉండిపోయిన తర్వాత, మధ్యలో దేవుడితో ఉండిపోయిన తర్వాత ఒక రాత్రి సమయం మొత్తం కూడా దేవుడితో గడిపినట్టుగా వాటి లేఖ భాగనాలు మనకి చెప్తున్నాయమ్మా. దేవుడితో రాత్రి మొత్తం పెనుగులాడినట్టుగా, అయ్యా నువ్వు నన్ను దీవిస్తే తప్ప, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప, నువ్వు నన్ను దర్శిస్తే తప్ప, నువ్వు నాలో ఆత్మను కుమ్మరిస్తే తప్ప నేను ఇక్కడి నుంచి వెళ్ళనయ్య అని చెప్పి ఒక పెనుగులాట ఈ రాత్రిగా సమయంలో నీకు నాకు కావాలని చెప్పి యాకోబు ద్వారా నిండు నాతో మాట్లాడుతున్నాడమ్మా. ఒక పెనుగులాట నీకు నాకు ఉండాలమ్మా. ప్రార్థనలో నీకు నాకు పెనుగులాట కలిగి ఉండాలమ్మా. నువ్వు ఎప్పుడైతే దేవునికి సంపూర్ణంగా అడగడం ఆ ప్రారంభిస్తావో, ఎప్పుడైతే సంపూర్ణంగా దేవునికి నువ్వు అడగడం నువ్వు ఆరంభిస్తావో అప్పుడు దేవుని యొక్క ఆత్మ నీలో వస్తుందని చెప్తున్నాడు ప్రియురా. మరొకసారి చదువుకుందామా పదకొండు పదమూడు.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను
అడుగు వారికి పరిశుద్ధాత్మ ఎంతో నిశ్చయంగా అనుగ్రహిస్తాడంట ప్రియురా.
అనుగ్రహించుననెను.
నువ్వు అడగగలిగితే చాలమ్మా, ఆయన నీకు ఇచ్చే దేవుడు. ఆయన యొక్క ఆత్మ నీకేం చేస్తుందో తెలుసా ప్రియురా? శక్తిని కలుగజేస్తుంది ప్రియురా. ఆయన యొక్క ఆత్మ నీకేం కలుగజేస్తుందో తెలుసా ప్రియురా? వాక్కు శక్తిని కలుగజేస్తుందమ్మా. నువ్వు జీవం కలిగిన మాటలతో మాట్లాడినప్పుడు ఏదైతే ఆవగించంత విశ్వాసం ఉంటే ఆ కొండ ఆ సముద్రంలో పడిపోగానే పడిపోతుందంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి శక్తిని నీకు నాకు దేవుడు దయచేస్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆత్మ సంబంధమై ఉండాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడమ్మా. అంతేగాని పాపంలో ఉంటూ శరీరం చెబుతున్న మాట వింటూ శరీరం ఏదైతే చెబుతుందో దాని వైపు చూస్తూ వెళ్ళి ఆ కృపను దేవుడు వద్దని చెప్తున్నాడమ్మా. ఆత్మానుసారంగా జీవించమంటున్నాడు. తండ్రితో ముఖాముఖిగా ఏ మోషే ఏ రీతిగా అయితే జీవించాడో ఆ రీతిగా చెప్తున్నాడమ్మా. నువ్వు ఆత్మానుసారంగా ఉన్నట్లయితే నువ్వు ప్రార్థనలో ముఖాముఖిగా దేవునితో గడిపే అనుభవం నీకు వస్తుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మా ఆత్మ స్వభావం కలిగి నువ్వు ఉన్నట్లయితే నీ యొక్క ప్రార్థనలో దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్వభావం నీకు కలుగుతుందని చెప్పి దేవుడి రాత్రికాల సమయంలో చెప్తున్నాడమ్మా. ఆత్మ కలిగి జీవించాలమ్మా. నిజమే, నీ కుటుంబం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు. నిజమే, నీ కుటుంబం కొరకు నువ్వు ఆలోచిస్తున్నావు. నిజమే, నీ పనిపాట్లు, నీ భవిష్యత్తు, నీ వ్యక్తిగత విషయాలు, నీ ఉద్యోగం అనేకమైన రీతిగా నువ్వు ఆలోచిస్తున్నావు, రైటే. కానీ నీకు ఆత్మ దేవుళ్ళు ఎలాగుందో ఒకసారి నువ్వు పరిశీలించుకోవాలమ్మా. దేవుని యొక్క ఆత్మ దేవునితో, దేవుని వాక్యానుసారంగా ఉందా? దేవుని యొక్క ఆత్మతో నువ్వు జీవిస్తున్నావా? దేవుని యొక్క ఆత్మ ద్వారా నువ్వు బ్రతకగలుగుతున్నావా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుని యొక్క ఆత్మ కలిగి నువ్వు ముందుకెళ్ళే జీవితం నువ్వు జీవిస్తున్నావో లేదో ఈ రాత్రికాల సమయంలో నువ్వు నేను ఆలోచించుకోవాలి ప్రియరా. ఈ మాటలు జీవము ఆత్మీయమైన మాటలమ్మా, దేవుని యొక్క మాటలై ఉన్నది ప్రియరా. ఈ రీతిగా నువ్వు జీవిస్తున్నావు, దేవుని యొక్క ఆత్మ లేకుండా నువ్వు జీవిస్తున్నావేమో. అయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? దేవుని యొక్క ఆత్మ ద్వారా నువ్వు జీవించాలంటమ్మా. దేవుని యొక్క ఆత్మ ద్వారా నువ్వు జీవిస్తున్నప్పుడు నువ్వు సాధించలేదంటే ఏది లేదమ్మా. నీకు విరోధమైందంటే ఏది లేదమ్మా. నువ్వు అసాధ్యమైందంటే ఏది లేదమ్మా. నీ కుటుంబంలో శోధనలు ఉండవమ్మా. నువ్వు ఆత్మానుసారంగా జీవిస్తున్నప్పుడు నువ్వు దేనికి భయపడని వ్యక్తులుగా నువ్వు జీవిస్తావమ్మా. దేవుని యొక్క ఆత్మ ఉంటే ఆ ఫిలిష్తీయులు ఏ రీతికైతే సంసోను ఓడగొట్టాడో, ఏ రీతికైతే సంసోను జయించగలిగాడో ఆ రీతిగా నువ్వు జీవిస్తావమ్మా. దావీదు జీవితంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క ఆత్మ ద్వారా, దేవుని యొక్క నడిపింపు ద్వారా ఆనాడు గొలియాతును పడగొట్టాడమ్మా, ఎలుగుబంటిని చీల్చాడమ్మా, సముద్ర సముద్రపు గుండెలు చీల్చిన వ్యక్తిగా జీవించాడమ్మా దేవుని యొక్క ఆత్మ ద్వారా. అటువంటి ఆత్మను నీలో నీకు నాకు కావగలిగితే దేవునికి అడుగుదాం ప్రియురా, దేవునికి అడుగుదాం. కొద్ది మాటలు దేవుడి వెనుకల్లో దీవించబడును గాక. అందరిని కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియురా. అందరిని కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.